అధికార పార్టీకి కొంతమంది పోలీసులు తొత్తులుగా మారి బీఆర్ఎస్ నాయకులను భయపెడుతున్నారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్నర్ మీటింగ్లో Peddapalli Z P chairman Putta Madhu, B R S M P అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ పోలీసుల తీరుపై సంచలన వ్యాఖ్యలు చేశారు. కొంతమంది పోలీసులు అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. రానున్న రోజుల్లో తాము అధికారంలోకి వచ్చాక దేశంలో వారు ఏ మూలకున్నా విడిచిపెట్టమని హెచ్చరించారు. తెలంగాణలో ఉద్యమంలో సైతం తాము లాఠీ దెబ్బలు తిన్నామని, తమకు కేసులు, జైళ్లు కొత్త కాదన్నారు. కార్యకర్తలు, నాయకులు వాటికి భయపడవద్దని, అందరికీ brs party అండగా ఉండి కాపాడుకుంటామని చెప్పారు.
తెలంగాణ మొత్తం కంతే ఉంది పోలీసు వాళ్ళ కథ. ఇక వాళ్ళు అధికార పార్టీకి తొత్తులంటే నిజంగానే తొత్తులు లెక్కనే పనిచేస్తున్నారు. సరే, ఒకటి మాత్రం అటువంటి మంచిగా పనిచేసే ఆఫీసర్లకు సలాం కొడతాం, నమస్తే పెడతాం, మంచిగా పనిచేస్తున్నారని కితాబునిస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా పనిచేసే కొంతమంది వాళ్ళకి మాత్రం ఒక విషయం చెప్పదలుచుకున్నాం. రేపు ఏదో ఒక రోజు తెలంగాణలో కేసీఆర్ టైం వస్తుంది, ఆ రోజు మా టైం వస్తుంది. మా టైం వచ్చినాడు మీరు తెలంగాణలో కాదు భారతదేశంలో ఏ మూలకున్నా మిమ్మల్ని నిరసపెట్టాం. ఇది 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 ధర్మారం గడ్డ మీద అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము ఇస్తున్న మాట మా కార్యకర్తలకు. సో కాబట్టి ఈ కేసులు, దెబ్బలు, జైళ్ళు.